మనం ఇంటర్నెట్లో ఎప్పుడూ చూస్తూనే ఉంటాం. ఎప్పుడైనా india గురించి ఏదైనా పోస్ట్ వస్తే కామెంట్ సెక్షన్ అంతా నెగిటివ్ కామెంట్స్తో నిండిపోద్ది. India this, India that, always నెగిటివ్గా వస్తాయి కామెంట్స్. పొల్యూషన్, ప్రావర్టీ, క్రైమ్, అది ఇది అని పెడుతుంటారు. కానీ ఇక్కడ వన్ క్రేజీ థింగ్ ఉంది. అండ్ హానెస్ట్లీ నేను కూడా ఫస్ట్ టైం బిలీవ్ చేయలేదు. కానీ అందరికీ india గురించి తెలిసింది కొంత, తెలియంది కొండంత. ఇది జస్ట్ ఒక పిఆర్ ప్రాబ్లం కాదు, ఇది india కి ఒక పెద్ద ఇష్యూ. ఈ రోజు మనం దీని మీద డిస్కస్ చేద్దాం. ఎందుకు అందరూ india ని రాంగ్ పర్స్పెక్టివ్లో చూస్తున్నారు, బట్ దానికి కంప్లీట్లీ రాంగ్ వేలో india చేస్తుంది అని వాళ్ళు ఎందుకు తెలుసుకోవటం లేదు? ముందుగా అసలు ఎందుకు india కి అంత బ్యాడ్ రెప్యుటేషన్ ఉంది గ్లోబల్లీ? సీరియస్లీ చాలా బ్యాడ్గా ఉంది. నేను చాలా పోస్ట్ are వీడియోస్లో చూసా. 2023లో India rank 126 out of 149 countries in World Happiness Index. కరెక్ట్గా చెప్పాలి అంటే india యుక్రెయిన్ కన్నా కింద ఉంది. యుక్రెయిన్ కంట్రీ లిటరల్లీ వార్లో ఉంది. అండ్ పాలస్తీనా కన్నా కింద ఉంది. India పర్ క్యాపిటా ఇన్కమ్ పెరుగుతుంది, లివింగ్ స్టాండర్డ్స్ ఇంప్రూవ్ అవుతున్నాయి. కానీ హ్యాపీనెస్ ఇండెక్స్లో india కింద ఎందుకు? ఇదంతా జెన్యున్ మీడియా బయాస్. నేను ఓవర్ డ్రామా చేయటం కాదు, ఇది documented fact. Washington Post, BBC, the New York Times లాంటి మేజర్ ఇంటర్నేషనల్ అవుట్లెట్స్ india అచీవ్మెంట్స్ని ఇగ్నోర్ చేస్తూ నెగటివ్ స్టోరీస్ని హైలైట్ చేస్తూ ఉంటాయి. ఎగ్జాంపుల్ తీసుకోండి, india ఒక సెక్యూరిటీ ఆపరేషన్ సెల్ఫ్ డిఫెన్స్ చేసింది అంటే వెస్టర్న్ మీడియా ఎలా కవర్ చేస్తుందో చూసారా? వాషింగ్టన్ పోస్ట్ దాన్ని చామ్ అఫెన్సివ్ అని పిలిచింది. బీబీసీ మాత్రం india ని అగ్రెసర్ లాగా చూపించింది. ఇవి స్మాల్ మిస్టేక్స్ కాదు, ఇది consistence partner biased by omission అంటే ఇగ్నోర్ చేయటం, బయాస్ బై ఫ్రేమ్ అంటే స్టోరీని డిఫరెంట్ యాంగిల్లో ట్విస్ట్ చేయటం, and bias by selective reporting అంటే ఓన్లీ నెగిటివ్ పార్ట్స్ ని చూపించడం. ఇప్పుడు రియల్లీ ఇంట్రెస్టింగ్ పార్ట్ కి వెళ్దాం. మనం వినే ఇంటర్నేషనల్ ర్యాంకింగ్ గురించి మీకు తెలుసా? Democracy Index, Freedom House, Course World Governance Indicators లాంటివి. కొన్ని పవర్ఫుల్ కంట్రీస్ లేక గ్లోబల్ గ్రూప్స్ వేరే కంట్రీస్ ని డౌన్ గ్రేడ్ చేయడానికి డిఫరెంట్ టూల్స్ యూస్ చేస్తాయి, like rating agencies. For example, Moody's rating agency, S&P Fitch లాంటి ఫైనాన్షియల్ రేటింగ్ ఏజెన్సీస్ మీ ఒక కంట్రీకి ఎకనామికల్ రేటింగ్ని తగ్గిస్తే వరల్డ్ ఇన్వెస్టర్స్కి సిగ్నల్ ఇస్తుంది, ఈ కంట్రీ రిస్క్ అని. దాంతో ఫారెన్ ఇన్వెస్ట్మెంట్స్ తగ్గుతాయి, కరెన్సీ వీకెన్ అవుతుంది, కంట్రీ రెప్యుటేషన్ కూడా డ్యామేజ్ అవుతుంది. 2021లో ఫ్రీడమ్ హౌస్ india ని ఫ్రీ నుంచి పార్షియల్లీ ఫ్రీకి డౌన్ గ్రేడ్ చేసింది. వీడెమ్ ఇన్స్టిట్యూట్ india ని ఎలక్ట్రికల్ ఆటోక్రసీ అనే లేబుల్ చేసింది. ఈ డౌన్ గ్రేడ్ సేమ్ టైంలో జరిగాయి. మరి వెస్టర్న్ మీడియా దాన్ని హెడ్లైన్ చేసింది, ఇండియాస్ డెమోక్రసీ కొలాప్స్. కానీ దాన్ని ట్రూగా సెర్చ్ చేస్తే వీటిలో చాలా బొక్కలుంటాయి. ఇప్పుడు మాట్లాడుతున్న రియల్ మ్యాట్రిక్స్ గురించి, ప్రావర్టీ రిడక్షన్. ఇది india స్టోరీస్లో most powerful and ignored part. Past డికేడ్లో India 271 million పీపుల్ని ఎక్స్ట్రీమ్ పావర్టీ నుంచి లిఫ్ట్ చేసింది. 270 మిలియన్ అంటే ఏంటి?
ఎంటైర్ యునైటెడ్ స్టేట్స్ పాపులేషన్ కన్నా ఎక్కువ. 2011 నుండి 2023 వరకు India 171 మిలియన్ పీపుల్ని ఎక్స్ట్రీమ్ ప్రావర్టీ లైన్, అంటే డైలీ $2.15 పర్ డే నుంచి బయటికి తెచ్చింది. 2024 వరకు India poverty రేట్ బిలో 5%కి తగ్గింది. రూరల్ పావర్టీ 25.7% నుంచి 4.86%కి తగ్గింది. అర్బన్ పావర్టీ 4.09%కి తగ్గింది. ఇది one of the fastest poverty reduction in human history. మరి మీడియా కవరేజ్ ఎక్కడ ఉంది? సెలబ్రేషన్స్ ఎక్కడ? ఇది యాక్సిడెంటల్ కాదు. Government proper targeted program implement చేసింది. ప్రధానమంత్రి జన్ధన్ యోజన 550 million bank accounts open చేసి ఫైనాన్షియల్ ఇంక్లూషన్ తెచ్చింది. ఆధార్ digital ID system internationally criticise చేశారు, కానీ అది 1.42 బిలియన్ పీపుల్స్కి వెల్ఫేర్ ఎఫిషియెంట్లీ డెలివరీ చేసింది. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా 3.48 lakhs crore save చేశారు. ఆయుష్మాన్ భారత్ 5 lakh annual health insurance ఇస్తుంది. 410 million health cards issue చేసింది. ఇవి చిన్న ప్రోగ్రామ్స్ కాదు, ఇది ఇన్ఫ్రాస్ట్రక్చర్ లెవెల్లో ఒక మ్యాసివ్ చేంజ్. కానీ ఇంటర్నేషనల్ మీడియా కవరేజ్లో 90% క్రిటిసిజం, 10% ఫ్యాక్ట్. India ని నెగిటివ్గా పోర్ట్రేట్ చేయడం ఈజీ, పాజిటివ్ డిప్లాయ్మెంట్ చూపించడం టఫ్ అని అనిపిస్తుంది వాళ్ళకి. ఇప్పుడు మాట్లాడుకుందాం క్లైమేట్ యాక్షన్ గురించి, ఎందుకంటే ఇది India గ్లోబల్ లెవెల్లో బిగ్గెస్ట్ అచీవ్మెంట్. కానీ వరల్డ్లో చాలా మంది ఇగ్నోర్ చేస్తున్నారు దీన్ని. India 2030కి 500 gigawatt non fossil fuel capacity reach చేయాలని కమిట్మెంట్ ఇచ్చింది. అది చాలా అగ్రెసివ్ టార్గెట్. కానీ 2025కి India ఆల్రెడీ 50% టోటల్ ఎలక్ట్రిసిటీని నాన్ ఫాసిల్ సోర్సెస్ నుంచి జనరేట్ చేసింది. అంటే 2030 టార్గెట్ 5 ఇయర్స్ ఎర్లీగా హిట్ చేసింది. ఇది క్రేజీ కదా? ఇది ఎలా పాసిబుల్ అయింది అంటే స్కేల్ అండ్ ఎఫిషియన్సీ. India ఇప్పుడు వరల్డ్లో థర్డ్ ప్లేస్లో ఉంది. సోలార్ పవర్లో ఫస్ట్ ప్లేస్లో, విండ్ పవర్లో ఫోర్త్ ప్లేస్లో. టోటల్ రెన్యూవబుల్ ఎనర్జీలు 2014 నుంచి 2025 వరకు Indian renewable energy capacity 76.37 gigawatt నుంచి 233.99 గిగావాట్కి పెరిగింది. ఇది almost three times growth. Single ఇయర్లో, అంటే 2024 నుంచి 2025కి 29.52 gigawatts renewable energy add చేశారు. అది ఒక రికార్డ్ స్పీడ్. ఇది వరల్డ్ హిస్టరీలో ఫాస్టెస్ట్ రెన్యూవబుల్ ఎనర్జీ ఎక్స్ట్రాక్షన్లో ఒకటి. మోస్ట్ డెవలప్డ్ కంట్రీస్ కూడా ఇలా ఫాస్ట్గా చేయలేకపోతున్నాయి. కానీ international media and environment organisation ఏం చేస్తున్నారు? పాజిటివ్ని ఇగ్నోర్ చేసి నెగటివ్స్ మీద ఫోకస్ చేస్తున్నారు. 2027కి India $5 trillion economy reach చేయడానికి రెడీగా ఉంది. 2028కి జర్మనీని క్రాస్ చేసి థర్డ్ లార్జెస్ట్ ఎకనామిక్ అవటానికి ఛాన్సెస్ ఉంది. And all this while investing trillions into renewable energy and poverty education. ఇది ఒక సింగిల్ హెడ్లైన్ లో ఫిట్ కాదు, కానీ ఇది real story of modern India. ఇప్పుడు మనకి ప్రౌడ్ గా చెప్పగలిగే మ్యాటర్ స్పేస్ అండ్ టెక్నాలజీ. India ని అండర్ ఎస్టిమేట్ చేసే వాళ్ళకి ఇది ఒక జస్ట్ ఒక ఆన్సర్. India స్పేస్ ఎక్స్ప్లోరేషన్ లో 9 వరల్డ్ రికార్డ్స్ అచీవ్ చేసింది. 2014లో Mars orbital mission Mangalyaan India first ట్రయల్లో Mars reach చేసిన ఫస్ట్ కంట్రీ అయింది. అంటే ఏంటి? మోస్ట్ కంట్రీస్ మల్టిపుల్ అటెంప్ట్స్ తర్వాత సక్సెస్ అవుతాయి, కానీ India ఫస్ట్ ట్రయల్లో హిట్ చేసింది. 2017లో PSLV C-37 launch లో 104 శాటిలైట్స్ని సింగిల్ మిషన్లో ఆర్బిట్కి పంపింది. ఇది ఒక వరల్డ్ రికార్డ్. 104 శాటిలైట్స్ కోఆర్డినేషన్ అంటే అది వరల్డ్లో ఎవరూ చేయలేదు బిఫోర్ india. 2019లో చంద్రయాన్ 2 మూన్లో బెస్ట్ ఆర్బిటర్ కెమెరా డిప్లాయ్ చేసింది. 2023లో చంద్రయాన్ 3 మూన్ సౌత్ పోల్ దగ్గర ల్యాండ్ చేసిన ఫస్ట్ కంట్రీ అయింది. అది వరల్డ్లో ఒకటే. India IT sector మాత్రమే జీడిపిలో 7.3% కాంట్రిబ్యూట్ చేస్తుంది. Millions employment, billions exports, over 1500 global capacity centers India లో సెటప్ అయ్యే global cooperations. India talent, efficiency, innovation ని ట్రస్ట్ చేస్తున్నారు. కంపెనీస్ India లో బిలియన్స్ ఇన్వెస్ట్ చేస్తున్నారు. కానీ వరల్డ్ మీడియా నెరేటివ్ ఇంకా same, India is still developing అని. రియాలిటీ ఏంటంటే India digital backbone of the world అవుతుంది. India లో హెల్త్ కేర్ సిస్టంలో జరిగిన ట్రాన్స్ఫర్మేషన్ ని చాలా మంది ఇగ్నోర్ చేస్తారు. బట్ నిజం చెప్పాలంటే రీసెంట్ ఇయర్స్ లో India హెల్త్ సెక్టార్ లో ఒక సైలెంట్ రెవల్యూషన్ నడుస్తుంది. 1990 నుంచి ఇప్పటి వరకు మెటర్నల్ మోర్టాలిటీ రేషియో 83%కి తగ్గింది. అంటే ఉమెన్ డెత్ రేట్ బాగా తగ్గింది. అండర్ 5 ఇయర్స్ మోర్టాలిటీ రేట్, అంటే 5 ఇయర్స్ లోపు పిల్లలు చనిపోవటం 75% వరకు డిక్రీజ్ అయింది. ఇది స్మాల్ అచీవ్మెంట్ కాదు, ఇది లక్షల మంది లైఫ్ సేవ్ చేసిన చేంజ్. మరి కోవిడ్ టైంలో India ఎలా హ్యాండిల్ చేసింది అనేది మరింత mind blowing. 220 crores vaccination doses ఇచ్చారు. వరల్డ్లో ఫాస్టెస్ట్ వ్యాక్సినేషన్ డ్రైవ్లో ఒక మేజర్ రికార్డ్ ఇది. 220 క్రోర్స్ అంటే ఒక కాంటినెంట్ సైజ్ ఆపరేషన్ లాంటిది. నేషనల్ హెల్త్ మిషన్ కూడా స్ట్రాంగ్గా ఎక్స్పాండ్ అయ్యింది. 2021 నుంచి 2024 మధ్యలో ఆల్మోస్ట్ 12 ల్యాక్స్ కంటే ఎక్కువ హెల్త్ కేర్ వర్కర్స్ని రిక్రూట్ చేశారు. కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ నెంబర్స్ 90,000 నుంచి 1.38 ల్యాక్కి పెరిగింది. అంటే గ్రౌండ్ లెవెల్లో డాక్టర్స్, నర్సెస్, హెల్త్ వాలంటీర్స్ అందరినీ స్ట్రెంథెన్ చేశారు. ఆయుష్మాన్ భారత్ స్కీమ్ గురించి మాట్లాడాలి అంటే ఇది ఒక నెక్స్ట్ లెవెల్ ప్రాజెక్ట్. ఈ స్కీమ్ ద్వారా 5 లాక్స్ వర్త్ ఇన్సూరెన్స్ ఇచ్చారు పూర్ పీపుల్ కి. Already 1,17,000 health and welfare centers country మొత్తం ఎస్టాబ్లిష్ చేశారు. Free medicines, diagnostic services, teleconsultations అన్నీ అవైలబుల్ చేశారు. ఇప్పటి వరకు 2,17,000 పబ్లిక్ హెల్త్ ఫెసిలిటీస్ లో 1.14 billion out patient services జరిగాయి. 1.14 బిలియన్ అంటే అన్ని ఇమాజినబుల్ నెంబర్. మరి ఇంటర్నేషనల్ మీడియా దీని గురించి చెప్తుందా? లేదు. వాళ్ళు ఓన్లీ నెగిటివ్ స్టోరీస్ ని హైలైట్ చేశారు, like hospital issues, lack of infrastructure లాంటి selective news, but full picture చెప్పరు. సో క్వశ్చన్, India చేసిన అచీవ్మెంట్స్ అన్ని రియల్ గా ఉన్నప్పటికీ ఎందుకు చాలా మంది India ని నెగిటివ్ గా చూస్తారు? First reason, media bias. Western మీడియాలో India మీద ఒక ప్రీ డిసైడెడ్ ఎడిటోరియల్ లెన్స్ ఉంటుంది. Washington post, BBC, New York times వాళ్ళకి India గురించి ఆల్రెడీ ఒక టోన్ ఉంటుంది. India రైజ్ అవ్వటం వాళ్ళకు అడ్జస్ట్ అవ్వటం కష్టం అవుతుంది. సో వాళ్ళకు positive stories boring, negative stories viral అవుతుంది. Second reason, social media. Negative news emotional గా ఉంటుంది, షేర్ అవటం ఈజీ. ఒక పావర్టీ స్టోరీ, క్రైమ్ స్టోరీ.
పొల్యూషన్ స్టోరీ వైరల్ అవుతుంది. కానీ ఒక story like India lifts 271 million people out of poverty, అది పాలసీ ఎక్స్పర్ట్స్ మాత్రమే చేస్తారు. కామన్ ఆడియన్స్ కి రీచ్ కాదు. ఒకవేళ వచ్చినా చూడరు. Third reason, India rise. India ఇప్పుడు సూపర్ ఫాస్ట్ గా గ్రోత్ చేస్తుంది. ఎకానమీ, డిఫెన్సెస్, స్పేస్, రెన్యూవబుల్ ఎనర్జీలో ఈ సక్సెస్ అన్ని అందరూ డైజెస్ట్ చేసుకోలేదు, especially developed countries. Colonial history వల్ల కూడా ఒక వన్స్ కాలనైజ్డ్ నేషన్ ఇప్పుడు సూపర్ పవర్ గా రైజ్ అవ్వటం అంటే ఒక uncomfortable truth. Fourth reason, India's own PR problem. China, USA లాగా india తన స్టోరీని వరల్డ్ కి చెప్పడంలో స్ట్రాంగ్ కాదు. ఈ క్రిటిసిజం వ్యాలిడ్, బట్ ప్రాబ్లం ఏంటి అంటే వరల్డ్ కంపేర్ చేయటంలో ఫెయిర్ కాదు. ఢిల్లీ పొల్యూషన్ కవర్ చేస్తారు, కానీ బ్యాంకాక్ పొల్యూషన్ మెన్షన్ చేయరు. India women safety story viral చేస్తారు, కానీ సేమ్ స్టాటిస్టిక్స్ అందరూ కంట్రీస్ లో ఇగ్నోర్ చేస్తుంది. అది డబుల్ స్టాండ్. సో హెట్రేట్ అనేది పార్ట్గా బయాస్, పార్ట్గా ఇగ్నోరెన్స్, పార్ట్గా జెలసీ మిక్స్ అయ్యే అవుట్కమ్. ఇదంతా ఒక చిన్న లైన్లో చెప్పాలి అంటే, వరల్డ్ india గురించి ఒపీనియన్ చేంజ్ చేయలేదు. india 271 మిలియన్ ని ప్రావర్టీ నుంచి తీసింది. Still world says India is poor. Indian renewable target years ముందు రీచ్ చేసింది. Still they says India is polluted. India fourth largest economy అయింది. Still they call it under developed. అది జస్ట్ బయాస్ కాదు, లేజీ నెరేటివ్ ట్రూత్. యాక్సెప్ట్ చేయటం కన్నా ఓల్డ్ స్టోరీ టైప్స్ మెయింటైన్ చేయటం ఈజీ అని అనుకుంటారు. ఎందుకు అందరికీ india మీద హేట్ టైప్? నిజం చెప్పాలి అంటే అందరికీ కాదు, కానీ చాలా మంది హేట్ చేస్తున్నారు, not because of what is, but because of what they have been told India is. ఇండియాని అండర్ ఎస్టిమేట్ చేయటం ఈజీ, కానీ ఇగ్నోర్ చేయటం impossible. So next time someone నెగిటివ్గా india గురించి చెప్తుంటే క్వశ్చన్ చేయండి, ఇది ఫుల్ పిక్చరా లేదా సెట్ టు స్టోరీనా అని. Because India story అనేది complex, powerful and inspiring. India headlines కన్నా రియల్ india చాలా డిఫరెంట్, చాలా బిగ్గర్. కమెంట్లో చెప్పండి, మీకు అనిపిస్తుందా గ్లోబల్ పర్స్పెక్షన్ ఫెయిర్గా ఉందా లేదా బయాస్డ్గా ఉందా అని. సో ఇక్కడి వరకు చూసారంటే వీడియో మీకు నచ్చినట్లు అనుకుంటున్నాను. సో వీడియోకి ఒక లైక్ కానీ కమెంట్ కానీ చేయండి. అలా చేస్తే ఈ వీడియో మరింత మందికి వెళ్తుంది. దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్స్ లో కూడా తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching. Next వీడియోలో కలుద్దాం.